నందినము మరణశ్రమల స్మరింతము ప్రభు తిరిగి వచ్చు పర్యంతము, ప్రభు తిరిగి వచ్చు పర్యంతము. ఇక చిరకాలంబు చాటింతము, ఇక చిరకాలంబు చాటింతము. స్తోత్రార్పణ నర్పింతము, జపధూపము వేసి కీర్తింతము, జపధూపము వేసి కీర్తింతము. పాత్రుండైన శ్రీయేసుడు పరమ భోజనాంశమైనందున, పరమ భోజనాంశమైనందున.
ఆ విధంగా నిలిచి ఉండి తలలు వంచి ప్రార్థించుకుందాము. సర్వశక్తి గల దేవ, హృదయములన్నీ నీకు బట్టబయలై కోరికలన్నీ తెలిసే ఉన్నవి. ఏ రహస్యము నీకు దాగి ఉండవు. మేము నిన్ను సంపూర్ణంగా ప్రేమించి నీ పరిశుద్ధ నామముగా మహిమపరచినట్లు నీ పరిశుద్ధాత్మావేశము చేత మా హృదయ తలంపులను పవిత్రపరచుమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. అందరం కలిసి చెప్పుకుందాము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక. ఓ ప్రభు అయిన దేవా, పరలోకపు రాజా, సర్వశక్తి గల తండ్రి అయిన దేవా, నిన్ను స్తుతించున్నాము, నిన్ను కొనియాడుచున్నాము, నిన్ను ఆరాధించున్నాము, నిన్ను మహిమపరుచున్నాము.
నీ మహిమాతిశయము
గురించి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. అద్వితీయ కుమారుడు ఓ ప్రభు యేసు క్రీస్తు, ఓ ప్రభు అయిన దేవా, తండ్రి యొక్క కుమారుడా, లోక పాపము మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, మమ్మను కరుణింపుము. లోక పాపము మోసుకొని పోవాడా, మా ప్రార్థన అంగీకరించుము. తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి వాడా, మమ్మను కనికరించుము. నీవే పరిశుద్ధుడవు, నీవే ప్రభుడవు. ఓ యేసు క్రీస్తు, నీవే పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని మహిమయందు సర్వోన్నతుడవై ఉన్నావు. ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినదేమనగా, ఇశ్రాయేలు వినుము, మన దేవుడగు ప్రభువు అద్వితీయుడగు ప్రభువు. నీవు నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ మనస్సుతోను, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది మొదటి ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింప రెండవ ఆజ్ఞ దాని వంటిదే. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరేది లేదు. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారములై ఉన్నవి.
ప్రేమ గల మా ప్రియ రక్షకుడా, ప్రభువా మమ్ము కనికరించి, మీ ఆజ్ఞలను గైకొనుటకు
మా ఆత్మలను
ప్రేరేపించు.
ప్రియులారా, దేవుని మిక్కిలి పరిశుద్ధ వాక్యం వినుటకును ప్రభు యొక్క శరీరక్తం పుచ్చుకొనుటకును మనం కూడి వచ్చినాం. కాబట్టి మోకాళ్ళలోని మౌనంగా మనల్ని మనం పరీక్షించుకొని పశ్చాత్తాపంతోను విశ్వాసముతోను ఆయనను సమీపించినట్లు దేవుని కృపను వెదకుదాము.